నమస్తే గురుగారు.
అదృష్టం.
కూర్చోండి.
వెళ్ళలేదా నువ్వు?
సార్ పక్కన అరేంజ్ చేసాము. ప్రిన్సిపల్ సురేంద్ర సార్ తీసుకొని వస్తున్నారు. సతీష్ సార్ మాట్లాడారు.
గురుగారు
Thank you.
మీకు చెప్పాలండి, మా పిల్లలు మంచి టైంలో ఉత్సాహపడుతున్నారు.
సంతోషం.
సినిమా ఫీల్డ్లో చాలా మంది పక్కా కమర్షియల్గా ఉంటారు అనేది నాకు తెలిసిన వాస్తవం. కానీ మా శిష్యుడు చెప్పింది అసలు వీళ్ళు సినిమా ఫీల్డ్లోకి ఇది సంబంధమే లేదు. వాళ్ళు
టోటల్ ఉండటం ఆ జాబ్ అక్కడే కానీ గురుగారు కంప్లీట్ వేరే. ఇంకొక రజనీకాంత్ అంటాడు, ఇంకొక పక్క చూడన్నట్టు. ఇది ఈ అదే చేస్తున్న ఇంట్లో విపాసన చేసాం టెన్ టైం గురువులు.
అదే చెప్పాడు
తర్వాత ఎనర్జీ కోర్స్ సద్గురు దగ్గర చేసాము. ఒక
నాకు. ఏ వీడియోలు పెడతా ఉంటే చూసినప్పుడు ఏంటి వీళ్ళు బాగా బిజీగా ఉంటారు కదా ఇది అన్నప్పుడు చెప్పాడు. అవన్నీ ఒక పార్ట్ అండి. బట్ చాలా ఆధ్యాత్మికంగా వాళ్ళు మంచి హెల్తీగా హ్యాపీగా యాక్టివ్గా హ్యాపీగా యాక్టివ్గా ఉండే లైన్ సెట్ చేసుకున్నారు వాళ్ళు.
హ్యాపీగా హెల్తీగా
ఫుడ్ సెక్షన్ కానీ అన్నీ కూడా కమర్షియల్ నుంచి వచ్చి దీంట్లో వెజిటేరియన్స్ ఆహారం తోటి
ఫుడ్ సెక్షన్ కానీ ఏం మధ్యాహ్నం ఒక పూట భోజనం అరవై
ఎంత అండి మీ ఏజ్? ఎంత? అరవయా? చూసాక
cinema cinema industry forty years అయింది, ట్వంటీ ఇయర్స్ వెళ్ళాం.
అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు వదిలేశారు కదా సినిమా సినిమా ఇండస్ట్రీ వదిలేశారు.
ఉన్నా చేస్తున్నాం. ఇప్పుడు అఖండ టూ రిలీజ్ మేము మేము చేసిందే, రాజా సాబ్ వస్తుంది పండక్కి, నెక్స్ట్ జై హనుమాన్
వస్తున్నాం.
మరి ఎట్లా కుదురుతుంది మీకు?
చేస్తుంది.
అంత బిజీ ఉంటుంది కదా సినిమా ఫీల్డ్.
అట్లని కాదు, మన మైండ్ సెట్ ప్రకారమే ఉంటుంది.
మనం బలంగా ఏదైతే కోరుకున్నామో ఆ గ్యాప్ ఆ ఆత్మే.
భగవంతుడే ట్యూన్ చేస్తాడు.
ఇప్పుడు మన అరుణాచలం వెళ్ళి వచ్చాం ఒక పదిహేను రోజులు, అక్కడ పది రోజులు పది రోజులు
వన్ వీక్ అరుణాచలం వెళ్ళొచ్చాం.
Arunachalam one week ఉన్నారా? వన్ వీక్ ఏం చేస్తారండి అక్కడ?
గిరివల్
అక్కడ గురుగారు అక్కడ చాలా మంది గురువులు ఉన్నారు. గురువులకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒక్కొక్క పాయింట్ దగ్గర వాళ్ళ దగ్గర ఈ ఇట్లా తిరిగి కూడా స్థిరపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ.
వాళ్ళు బయటికి కనిపించరు అనమాట. వాళ్ళతో సరదాగా మాకు తమిళ వచ్చు అనమాట క్యాజువల్గా.
అక్కడికి వెళ్ళి వాళ్ళతో
అక్కడ చెన్నైలో ఉన్నాం మేము. సరే వాళ్ళతోటి మేము తిరుచిలో ఒక గురువుని కలిసాం అనమాట. అక్కడ ఒక గురువు
చిదంబర రహస్య సూత్రం అని ఒక మంచి గుర్తు.
గురువు గురువు ఆయన పదిహేను సంవత్సరాల గుహలో నుంచి బయటకు వచ్చాడు.
అంటే ఆయన గురువు లేరు, that's nature through తోటే గురువు ఆయన.
నేచరే ఆయన గురువు.
నేచర్ గురువు చిన్న వయసు నుంచి చూసి కనెక్ట్ అయితే రామ తమిళ వచ్చు కాబట్టి ఆయనతోటి పోయి ఒక రోజు స్పెండ్ చేశాం. అట్లాగా గిరివాళ్ళు తిరగటం ఎక్కువ ఇరుపక్ష గుహలో కూర్చున్నాం పైన రమణ మహర్షి ధ్యానం చేస్తారు కదా, ఆడికెళ్ళి ఎక్కువసేపు ధ్యానం చేస్తాం.
మీరు రోజు ధ్యానం చేస్తారు
నైట్
వెళ్తాడు రెండు గంటలు మూడు గంటల పైన కూర్చుంటాం. మధ్యాహ్నం వెళ్తే
మేము త్రీ ఓ క్లాక్ లేస్తాం గురుగారు.
డైలీ?
మూడు గంటలు లేచి త్రీ టు ఫైవ్ మెడిటేషన్ ధ్యానంలో కూర్చుంటాం. ఫైవ్ టు సిక్స్ సేమ్
ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారా?
నో అదే
ఒకటే.
ఒకే ఇంట్లో ఫ్యామిలీ ముగ్గురా?
ముగ్గురు మా ముగ్గురు అన్నల ముందు ఫ్యామిలీ అంతా ఒకటే.
మీ ఇద్దరు కాకుండా ఇంకో పెద్ద ఆయన చిన్న?
పెద్ద.
ఆయన కూడా ఇదే ఉందా?
ఆహా, ఆయన ఫ్యామిలీ అని చూసుకుంటాడు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటాడు.
కంప్లీట్గా ఫ్యామిలీ
మేము షూటింగు, ఈ ఆత్మ గురువులు కలవటం, ఇన్నర్ ట్రావెల్ చేస్తాం.
గ్రేట్. ముగ్గురు కలిసి ఉంటారు.
కలిసి ఉంటాం.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడే పెద్దమ్మ గుడి దగ్గర జూబ్లీ హిల్స్ మన డైమండ్ హౌస్ వాళ్ళ పైకి ఎక్కుతాం కదా, ఎమ్మెల్యే కాలనీ దగ్గర.
Independent house.
Separate మేము ముగ్గురు,
మొత్తం మీకు ఎంతమంది ఎంతమంది పిల్లలు?
మొత్తం నలుగురు, ఏ, ఇద్దరు నలుగురు, ఆయన ముగ్గురు.
ఇద్దరికి ఆయనకి ఏడుగురు పిల్లలు.
ఉమ్.
ఏడుగురు పిల్లలు, మీ ముగ్గురు ముగ్గురు
ఆ,
నా ముగ్గురు మా సిస్టర్స్, మా అమ్మగారు ఉంటారు.
ఆరు అమ్మ ఉన్నారు.
ఉంటా.
ఆ, మా నాన్నగారు లేటెస్ట్గా ఇది అయ్యారు.
ఈ దేహం వదిలేరు, కలిసి ఉంటాం.
అంతా
ఆరు రెండు పన్నెండు పదమూడు పద్నాలుగు మంది,
ఆ. ఆ.
<laughs> పదిహేను మంది ఉంటాం అప్పుడు.
పదిహేను మంది. గ్రేట్. కంబైన్డ్ ఫ్యామిలీస్ ప్లస్ ఇద్దరు కలిసి అన్నదమ్ములు ఎప్పుడు ఒకే విధంగా ఉండటం అనేది అది ఇది ఒక వండర్ అనమాట.
ఆ. <laughs> అది మేము అనుకుంటా అంటే మా గ్రేట్ వాడు కాదు, డిజైనింగ్ భగవంతుడు అనుకుంటున్నాం.
నిజంగా అది గ్రేట్. భగవంతుడు అంతే.
ఉమ్, లేదంటే ఇది మనం అనుకుంటే జరిగేది కాదు ఇది.
ఇప్పుడు మ్యారేజ్ కాకముందు ఇద్దరు అన్నదమ్ములు ఒకటి, మ్యారేజ్ అయినాకైనా కొన్ని చిన్న చిన్న
ఆ.
ప్రాబ్లం
సహజంగా లేడీస్లో
ఎస్, మాకు థర్టీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, హ్యాపీగా ఇంతవరకు ఏ ప్రాబ్లం లేదు. మా వైఫ్లు కూడా చాలా కలిసి ఉంటారు. మా అన్నగారు వైఫ్
వాళ్ళు కూడా ట్విన్స్ చేసుకోలే
అప్పుడు ట్రై చేసాం.
ట్విన్స్ అనుకుని కుదరలేదు, కానీ చాలా అద్భుతమైన మా వదిన గారు ముగ్గురు కలిసి కమ్మ హ్యాపీ వాకి చేసుకుంటారు.
దొరకలా.
మమ్మల్ని ఏం డిస్టర్బెన్స్ చేయరు. వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది, ఎవరి డ్యూటీ వాళ్ళది.
వాళ్ళకి కావాల్సిన సమకూరుతూ ఉంటారు.
ఎస్, అంతే.
ఇప్పుడు ఈ ఆధ్యాత్మికం అనేది ఇంట్లో ఫ్యామిలీస్ కూడా ఉంటారా మీ వరకేనా?
వాళ్ళది ఒక భక్తి, వాళ్ళది దేవుడి పూజ, వాళ్ళది వాళ్ళ దేవుడు ఏమైనా ఇచ్చారో ఏ దేవుడిని వాళ్ళు పూజ చేసుకుంటారు.
వాళ్ళు ఏదో దేవుడు పూజలు.
ఎవరు డిస్టర్బెన్స్ ఏముండదు అనమాట. మేము ఇట్లా మెడిటేషన్ ధ్యానం అని గురువులు కలవటం ఇట్లా చేస్తాం.
దీ- దీని దగ్గర కాంట్రవర్షన్ ఏం లేదు, మీది మీదే మాది మాది అన్న.
కాంట్రవర్షియల్, ఎందుకంటే ఎవరు అభిప్రాయాలు వాళ్ళు. మన ఈ ప్రపంచంలో ఏంటంటే భగవంతు సృష్టించింది ఏంటంటే పెద్ద బ్రదరు
మీ ఇద్దరు ఎవరు పెట్టండి? మీరు
కానీ హ్యాపీగా.
నిజంగానే రాముడు దగ్గర లక్ష్మణుడు ఉన్నట్టుగానే మీ దగ్గర ఆయన ఉంటాడనేది కూడా చెప్పినాడు మా సార్.
ఉమ్.
ఆ.
మా వాడు మా శివ అంత అభిమానంగా ఉంటారు ఇద్దరు. మరి అక్కడ అది మనం చూడలేదు, ఇది చూస్తున్నాము. మాట అంటే చక్కగా వెళ్ళిపోతూ ఉంటారు ఇద్దరు ఒకే మాట.
అంతే అంతే అంతే.
గ్రేట్ అదే హ్యాపీనెస్.
మీరు కూడా చాలా భక్తిగా ఉంటారని చెప్పాడు బ్రదర్.
ఆ.
మీరు కూడా భక్తిగా ఉమ్, గుడికి నడి వెళ్తాను నడిచి వెళ్తాను అందరూ.
విజయవాడ నుంచి నడిచి వెళ్తారు గురుగారు తిరుపతికి.
విజయవాడ నుంచి ఎవ్రీ ఇయర్ తిరుమలకి వెళ్తాం.
తిరుమల
ఉమ్, అదే చెప్పారు చెప్పారు. మేము కూడా
ప- పది సంవత్సరం ఒక సంవత్సరం ఒక రోజు న- నడక ఎన్- ఎన్- ఎన్నాళ్ళు పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది గురుగారు?
Twelve days first nine days ten డేస్కి వెళ్ళేవాళ్ళం.
um. ఆ.
ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి వెళ్తున్నాం.
ఆ.
ఏజ్ పెరిగే కొద్దీ
కొంచెం అంత
కొద్దిగా తేడా ఉంటుంది.
కొద్దిగా మనుషులు యాడ్ అయ్యేవాళ్ళు ఎక్కువ.
ఏడగానో ఉంటానో ఇప్పుడు టాపిక్ పెరుగుతుంది కొంచెం, ఇంతకుముందు లాగా అంత ఫ్రీడమ్ ఉండదు.
ట్రాఫిక్ యాక్చువల్గా లాస్ట్ ఇయర్ విజయవాడ నుంచి శబరికి సైకిల్ వేసుకుని, నేను మధ్యలో యాడ్ అయ్యగానే మా సార్ వాళ్ళు విజయవాడ నుంచి శబరికి వెళ్ళారు సైకిల్ వేసుకొని పదిహేను వందల కిలోమీటర్లు పన్నెండు పన్నెండు పదమూడు రోజులు వెళ్ళిపోయారు.
ఓ
ఈ సంవత్సరం షిరిడి వెళ్దామని బయలుదేరారు. సూర్యాపేట దాకా వచ్చినాక అక్కడ ఒక కారు వచ్చి ఒక సైకిల్ రుద్దటం రుద్దటం వెళ్ళి అవతల పడి మనిషి ఇప్పుడు కంప్లీట్ బెడ్ మీద ఉన్నాడు ఒక ఆయన.
ఒరే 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 ఒరే
ఇక వద్దులేని సైకిల్ కరెక్ట్ కాదని దాన్ని బ్యాన్ చేసి చేసేసారు ఆఫీస్ అక్కడే.
అందుకని ఈ ఫ్యాక్టరీ మేము కూడా మేము కూడా ఫారెస్ట్లో ఎక్కడ పడ నడుస్తాం మ్యాక్సిమం నడక.
నడక బాగా ఇష్టం మాకు.
మాకు కూడా చాలా నడక ఇష్టం.
వెయిట్ కూడా equal equal
equal
same time పండుకునే టైం లేచి ఫుడ్ గిట్ట అంత సేమ్ ఉంటాయి.
సేమ్ టైం ఉంటుంది.
ఏం తింటారు? ఇద్దరు ఒకటే తింటారు.
అంతే. మాదంతా కూడా మంత్రి చిత్రాన్న ఫుడ్ ఉప్పు కారాలు తక్కువ ఉంటాయి.
మధ్యాహ్నం ఒక పూట భోజనం వండి
బేసిక్ మీ ఇద్దరు ఫైటర్స్ అనుకుంటు ఫైట్ మాస్టర్ కదా మీరు ఇప్పుడు.
ఫస్ట్ మేము ఎయిటీ ఫైవ్ చెన్నై వెళ్ళామండి. చెన్నై ఎయిటీ ఫైవ్ వెళ్ళాము సినిమా ఫీల్డ్కి రాజు మాస్టర్ గారు తీసుకెళ్ళారు.
సినిమా ఫీల్డ్కేనా? ఆయన శిష్యులు మీరు.
ఆ శిష్యులు ఆయన తీసుకెళ్తే అక్కడ టూ థౌజండ్లో హైదరాబాద్ ఫైట్ మాస్టర్ అయ్యి వచ్చాం.
ఎయిటీ సెవెన్ దాకా ఎంత చేసి, ఎయిటీ సెవెన్ నుంచి టూ థౌసండ్ దాకా ఎంత చేసి అక్కడి నుంచి
ఇండివిజువల్గా మొదలు పెట్టాం.
Twenty five years
twenty years అయింది.
Correct twenty five years.
Twenty five years ఎన్ని సినిమాలు చేసి ఉంటారండి?
చేసాము. అప్పుడు ఫైటర్గా ఉన్నప్పుడు తమిళ, మలయాళం, కన్నడ అన్నీ చేసాం. థౌజండ్ చేసినప్పుడు ఫైట్ మాస్టర్ కూడా మూడు ఒక మూడు వందలు నాలుగు వందలు చేసాం.
మూడు నాలుగు వందల సినిమా.
ఎస్ అయినాయి. ఒక ఐదారు నంది అవార్డ్స్ వచ్చింది.
సినిమాల్లో
ఇప్పుడు సాలు అని ఒక నిర్ణయానికి వచ్చాం.
ఏమండి?
ఇప్పుడు సాలు అని ఒక నిర్ణయానికి వచ్చాం.
చాలని వచ్చేసారా?
సాటిస్ఫాక్షన్ అనమాట. మా సన్ను వచ్చాడు మాకు వారసుడుగా.
వాళ్ళు ఇదే లైన్కి వచ్చారా?
లైన్లో వచ్చాడు. మాకు
ఇద్దరికి మగపిల్లలండి?
ఒక ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఒకడు వచ్చాడు మా సైడ్లోకి.
ఆహా, ఇప్పుడు మగపిల్లలు ఒక అబ్బాయి ఒక అమ్మాయి మీకు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి మీకు, లేకపోతే ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు అంటున్నారు.
ఎట్లయినా అనుకోవచ్చు, మీరు ఎట్లా అనుకున్నా ఒకటి,
మీరు ఎలా అనుకున్నా ఒకటే.
అంతా ఒకటే. గ్రేట్.
మా పిల్లలు ఒకటి కదా, అసలు ప్రపంచం అంతా ఒకటే.
ఒకటే.
అది అది ఫ్యాక్ట్.
ఎస్, ఎందుకనంటే
అది మనకేంటంటే గురు గురు గురుగారు ఏంటంటే మేము చెప్తానంటే ఒక విషయం చెప్తాం, నాకని మొదలుపెట్టి ప్రపంచానికి సేవ చేస్తున్నాం మనందరం
ఏమిటంటే అసలు ఇది? అవును
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? శ్రీ చైతన్య సంస్థ సంస్థ శ్రీ చైతన్య సంస్థ మాది అని ఒక డాక్టర్ గారు స్టార్ట్ చేసి మీ ఎంతమందికి పునాది కల్పించి అందరూ కలిసి పాఠాలు చెబుతున్నారు, చేసి విద్యను ఇస్తారు, అందిస్తున్నారు.
మనుషులకి.
మీకని అందరికి సేవ చేస్తున్నారు.
అర్థమైందా?
అంటే భగవంతుడు పెట్టిన టెక్నిక్. మేము సినిమా మేము నేను ఫైట్ మాస్టర్ని, మేము ప్రొడ్యూసర్కి తీసుకుంటున్నాం, నేను డైరెక్ట్ చేసుకుంటున్నాం, మేము అందరం కలిసి అందరూ ప్రజల కోసం చేస్తున్నాం.
రైతు ఏంటంటే నాకని మొదలుపెట్టి అందరికి పండిస్తున్నాడు.
పంట పండించి ఎస్ ఇది ఒక ఫ్లైట్
కరెక్ట్.
లింక్ నా అని మొదలు పెడుతుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే అందరం కలిసి అందరం పని చేసుకొని తిరిగిపోతున్నాం.
కోసమే ఇది. ఇది అందరు చైన్ లింక్ లాగా ఉంది మన డిలీట్లా. ఒక ఫ్లైట్లు తయారు చేసింది అతను నా కంపెనీ ఫ్లైట్లు అంటున్నాడు, మనుషుల కోసమే.
మళ్ళీ మనుషుల కోసమే.
అర్థమైందా? నా
మనుషులు లేకుండా మనుషులు లేకుండా ఎవరు పని చేస్తున్నారు చూడండి.
ఏ పని చేస్తారు చెప్పండి? అంటే భగవంతుడు లింక్ కనెక్టింగ్ పెట్టాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ప్రధానమంత్రి గారు, నా పార్టీ అని తెలిసి అందరు ఎవరికి సేవ చేస్తున్నాడు? మనుషులకి.
అందరికీ ప్రజలకి
ఎస్, అందుకని మనుషులే.
ప్రజలే ప్రజలు ఎటు తిరిగా మనుషులకే గురుగారు. కాబట్టి మనుషుల్లోనే భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఇక తిరుగులేదు.
అది
ఇక
ఇది ఇది
మానవుడు మానవ.
మానవ సేవే మాధవ సేవ.
ఎస్, క్రికెట్ ఎవరి కోసం ఆడుతున్నాడు? నేను ఆడుతున్నానని ఎవరి కోసం ఆడుతున్నాడు?
మనుషుల కోసం,
మీరు లింక్ చేయండి అంటారు. విశ్వం లింకు మొత్తం లింక్ అయిపోయి ఉంది
మనుషులకే. కాబట్టి మనుషులే భగవంతుళ్ళు.
అందుకని మేము కొంచెం నేచర్ రీసెర్చ్కి దగ్గరగా ఉంటాం అన్నమాట. ప్రకృతి పంచి వెళ్ళి వెళ్ళి పంచిభూతాల ఆధారంగానే ఈ దేహం నడుస్తుందని. కూర్చోండి కూర్చోండి శివ, కూర్చోక శివ.
కూర్చోను
ఇట్లా ఈ ఇది మేము నేచర్స్ కనెక్ట్ అవుతాం అన్నమాట.
మీరు.
పొద్దున్న మార్నింగ్ లేచిన కాడ నుంచి త్రీ ఓ క్లాక్ వెళ్ళినప్పుడు విశ్వానికి కనెక్ట్ అయ్యి మెడిటేషన్ కనెక్ట్ చేసుకుంటాం. చాలామంది గురువుల దగ్గర ఈ తప్పిస్తూ
మెడిటేషన్లో నేను కూడా రోజు చేస్తున్నా, ఒక ten minutes fifteen minutes twenty minutes అట్లా. ఇక్కడ కూర్చున్నప్పుడు మీకు తెలియకుండా వెళ్ళిపోతుందండి, వెళ్తుందా మైండ్? తెలియకుండా మనకి తెలియకుండా వెళ్ళే అంత వెళ్తుందా?
అంటే ఏం లేదు గురుగారు, మన సిస్టంలో మనకు తెలియకుండా ప్రపంచ విషయాల నుంచి ప్రపంచ విషయాలు సిస్టంలో కొన్ని హ్యాంగ్ అయి ఉంటాయి.
ఎంతవరకు ఉండదు అని మీద ఆధారపడి ఉంది.
ఇది సెన్సార్
అది నీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉందా, సెవెంటీ పర్సెంట్ ఉందా మీద డిపెండ్ అయ్యి ఉంది నీ ధ్యానం కూర్చునే నిదానం.
కూర్చున్న దాని విధానం
మన ఫైవ్ పర్సెంట్ ఉందా, ఫైవ్ పర్సెంట్ శక్తంలో ప్రపంచాన్ని మనం పట్టించుకోకుండా దూరం దూరంగా ఉండంటే ఎమ్మంటే కరెక్ట్ అవుద్ది.
కొంచెం ఉందంటే కొంచెం లాంగ్.
ప్రపంచ విషయాలు, సంసార విషయాలు, దేహ మమకార విషయాలు ఎంతవరకు నువ్వు ఉండయో అంతసేపు ఉండి డిజాల్వ్ అవుద్ది.
ఇదేం లేదు గురుగారు, ఏం లేదు.
మన స్టోరేజ్ని బట్టే నిర్మలతనం ఉంటుంది.
ఇప్పుడు మనము ఒక షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళాము, గ్లాస్ ఉంటుంది, మనం వెళ్ళంగానే గ్లాస్ ఓపెన్ అవుద్ది, అటు సెన్సార్ మనకు దాన్ని కనెక్ట్ చేశాడు. అట్లే మనం ఏం చేసామంటే మనం తెలియకుండానే ప్రపంచం, సంసారం, దేహం మూటికి ఈ సెన్సార్ కనెక్ట్ చేసాం. భగవంతుడు కనెక్ట్ చేయలే మనం.
మనకు తెలియకుండానే
ఈ ఈ మూటి మీదకి కనెక్ట్ అయిపోగానే మనం ఎల్లంగలే డోర్ ఓపెన్ అయినట్టు వాడు ఎదురు రా శత్రువు రాగానే వాడి మీద కోపం కనెక్ట్ అవుద్ది, మంచోడు రాగానే నవ్వు కనెక్ట్ అవుద్ది. అదే ట్యూన్ చేసుకుంది మనల్ని అంటే అర్థం కాదు. అప్పుడు మనం ఏం చేసినామంటే ఈ మూటిని కనెక్ట్ చేసిన ప్లగ్ని
ఆత్మలో
ఆత్మస్థితికి, భగవంతుడి స్థితికి క్లక్ కట్ చేసామనుకోండి, దీన్ని కొంచెం ఆ పవర్ ఎక్కువ కదా భగవంతుడి శక్తి. ఇప్పుడు మీరు మాలేసుకున్నా కానీ, మన తిరుపతి విజయవాడ తిరుపతి నడిచి వెళ్తున్నా కానీ ఇది కనెక్టింగ్ అంటారు. పొద్దుగులు ఇక్కడే కాకుండా కొంచెంసేపు ఆ నడుస్తున్నప్పుడు తెలియకుండానే నువ్వు సీసెన్యా ప్రాబ్లమ్స్ అంతా మర్చిపోయి నడుస్తుంటారు లేదా, కనెక్టింగ్ the God. అట్లాగానే మనం ఇన్నర్ ట్రావెల్ అయితే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు మేమేం చేస్తామంటే కూర్చున్నప్పుడు ఏం చేస్తామంటే మీకు అంటే మీకు టెక్నిక్ దీన్ని కూడా అవసరమైతే వాడుకోవచ్చు. మేము ధ్యానంలో కూర్చున్నప్పుడు చిన్న టెక్నిక్ అనమాట. కూర్చున్నాం, కూర్చొని మనం లేచిన కాడ నుంచి పొద్దున్నే పడుకునేదాకా ఎంతో మంది సహాయంతో మన ఈ దేహం నడుస్తుంది. మనుషులు కావచ్చు, మన నైవాలు కావచ్చు,
అంటే మొత్తాన్ని మా గురువు గురువులు చెప్పింది ఏంటంటే సిక్స్టీ నెంబర్స్ ప్రతిఫలాన్ని మనం తీసుకుంటామంట ఒక రోజుకి.
ఇది మున్సిపాలిటీ ఊరిసే సోదరుల కాడ నుంచి, కూరగాయల రైతుల కాడ నుంచి, బట్టలు వేసే కాడ నుంచి మనకు తెలియదు.
అరవై మంది బట్టలు వేసే కాడ నుంచి, పేస్ట్ కాడ నుంచి, బట్టలు కుట్టే కాడ ఇంత సాయంతో మన దేహం నడుస్తుంది.
ఫేస్ చేసేవాళ్ళు
అసలు ఎంత డిపెండింగ్ ఉందంటే మనకు తెలియదు కాబట్టి మనం
మనకు తెలియదు. నేను నేను కూడా నేనే ఉంటాను అనుకుంటున్నాం మనం తెలియకుండానే. అప్పుడు లేచినమ్మంటే మేము చేసే మేము చేసే ధ్యానం అనమాట. ఇప్పుడు మనం పొద్దున్నే లేచిన కాడ నుంచి మార్నింగ్ చేసి లేచేదాకా ఎంతోమంది మనకు ఉపయోగపడుతున్నారు. వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళు మంచి జరగాలి.
First starting. ఆ తర్వాత మనం తెలుసో తెలియక మన మార్నింగ్ లేచిన కానీ ఈవినింగ్ ఎవరి మీద కోపతాపాలు మనకు ఉంటాయి. ఎందుకంటే పనిలో మనకి మీరు ఇంతమంది ఇంత కాలేజీలు మెయింటైన్ చేస్తారు, మేము షూటింగ్ వంద మంది రెండు వందలు నాలుగు వందలు మెయింటైన్ చేయాలి. తెలియకుండా ఒక కోపతాపం ఉంటుందన్నమాట. ఆ కోపం ఎమోషనల్ని మళ్ళీ సాయంకాలం మనిషి ఒక్కడే సాయంకాలం మార్నింగ్ లేచి నుంచి పండుకునేదాకా సినిమాలు మళ్ళీ వెనక్కి తీసుకురావచ్చు మనం.
మన మనసు ఒక్కడికే బంగారం
తల్లి మాట్లాడుతుంది తల్లి ఒక సెకండ్ బాగా అక్కడ పెట్టు.
తీసుకోండి తీసుకోండి.
ఓకే ఇప్పుడు టైం లేదు,
ఫ్రూట్సేగా
లైట్గా తీసుకోండి సార్.
సారీ అమ్మా, ఆ పెట్టండి అది పెట్టు శ్రీను, ఆ టేబుల్ పెట్టు.
తీసుకోండి తీసుకోండి.
Thank బంగారు తల్లి, అక్కడ పెట్టు తల్లి,
వద్దు
ఓకే అక్కడ పెట్టు, ఆ పక్కన పెట్టు.
అది
మార్నింగ్ పడుకు లేచి మనం లేచిన కాడ నుంచి పడుకునేదాకా మన సినిమాని మళ్ళీ మనం వెనక్కి తీసుకురావచ్చు తీసుకురావచ్చు.
అంతేగా
నేను మార్నింగ్ ఆరు గంటలు లేచాను, ఎక్కడికి వెళ్ళాను, అక్కడ ఎవరితోటి కోపడ్డాను, ఇక్కడ నేనేం నాకు ఎవరు నన్ను ప్రేమించారు, ఇట్లా సక సక తీసుకొచ్చావు అనుకోండి. అప్పుడు మళ్ళీ మార్నింగ్ లేచిన కోపడ్డదంతా వాళ్ళు sorry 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 తీసుకొచ్చి పండుకునేటప్పుడు వచ్చేటప్పటికి చిన్న రిలీఫ్గా
వెళ్ళిపోద్ది. అప్పుడు మన మన కంట్రోల్లో
మొత్తం మన కంట్రోల్ మస్ ఏమైపోతుంది. వాళ్ళు ఎవరు నీలో ఉండరు.
ఎందుకంటే
చెప్పు, మన ల్యాప్టాప్ హ్యాంగ్ అయిపోయినప్పుడు డిలీట్ చేస్తారు కదా, డైలీ డిలీట్ చేయాలి మనం.
అది అదే
తెలియక చెత్త అంతా ఉంటే హ్యాంగ్ అవుతాం మనకి, నిద్రపాటు దొరుకుతూ ముందు అవుతూ ట్యాబ్లెట్ వేసి కొనుక్కోలేకపోతారంటే హ్యాంగ్ అయిపోయింది సిస్టమ్. దీన్ని ఈ ప్రాక్టీస్ చేయాలన్నమాట.
మీరు భక్తిపూర్వకంగా ఉన్నారు కాబట్టి మీకు అంత మీరు మీరు ప్రతిదాన్ని కూడా దైవ చింతలు చూస్తారు కాబట్టి అంతగా ఇరుక్కుండా ఉంటారు.
ఉన్నారు కాబట్టి మీకు ఏం లేదు, చిన్న ప్రాక్టీస్.
కారణం భక్తి చాలా మంచిది. భక్తి,
మెడిటేషన్తో సాధ్యమండి ఇది? మెడిటేషన్తో సాధ్యమా?
ఎస్
మెడిటేషన్ ఇంపార్టెంట్. మెడిటేషన్ అనేది అద్భుతమైన ఆయుధం మన నిర్మల స్థితికి.
అంటే అంటే ప్రపంచము మనకే మూడు సింహాలు, ప్రపంచం, సంసారం, దేహం. ప్రపంచం ఈ మూడు నిరంతరం మారే ఈ మూడు సింహాలు.
మారణ
మారనిది నాలుగో సింహం ఆత్మ, మారనది.
మారుంది.
దీనిలో ఈ మారుతూనే ఉంటుంది.
మారంది ఇవన్నీ మారుతున్నారు చూస్తున్నది
అప్పుడు మనం ఏమనుకోవాలంటే ఓ ఈ మూడు మారేయే అని ఫోకస్ చేయకూడదు. ఎలాగా గురుగారు అడిగారు కాబట్టి, ప్రపంచం కాలేజీలో కొంచెం ఒకసారి కాలేజీ ఒక కాలేజీ బాగుంటుంది, ఒక కాలేజీ బాగలేదు అంటారు, వాడు తిట్టాడు కొట్టాడు అంటే ఈ సెకండ్ మారుతుంటుంది. ఒక కాలేజీలో బాగా పొగుడుతారు, సెకండ్ మారుతూనే ఉంటుంది ప్రపంచం నిరంతరం.
ఇది మారుతుంది.
ఒకసారి మీరు వెళ్ళంగల ఒకసారి మీరు బలి అని పొగుడుతారు, ఏంటయ్యా అని ఒకసారి ఏదో ఎమోషనల్ అవుతారు, నిరంతరం మారుతూ ఉంటుంది సంసారం. ఒకరోజు మా ఆవిడ గారు ఏమంటే మీరు లేకపోతే నువ్వే నాకు దైడు దైడు దేవుడు అని అంటారు. నాలుగు రోజులు పోయిన తర్వాత మొదటి నువ్వు ఎందుకు దొరికావని మనసులో అనుకుంటుంది మన ఆనందం. సహజం, దీన్ని మార్పు జరుగుతుంది. పిల్లోడు నాన్న లేకపోతే లేనని కౌలించుకుంటాడు, నువ్వు దొరకటం నాన్నని వాడు మనసులో అనుకుంటాడు. సహజం మారుతూ ఉంటుంది.
మన లోపల
దేహం ఒకరోజు తింటాం అరుగుద్ది, హ్యాపీగా నవ్వుతూ మాట్లాడతాం. ఒకరోజు మనకు తెలియదు తలనొప్పిగా ఉంటుంది, ఒకరు తింటే ఒకరోజు అరగదు, దీనిలో మార్పు జరుగుతుంది. ఒకే రకంగా ఉండదు దేహం అనేది. సంసారం, దేహం, ప్రపంచం ఒకే రకంగా ఉండదు, నిరంతరం మారేది ఇది.
ఇది ఇది ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఇది మనం అనుకుంటే హ్యాపీ, ఓహో ఓహో ఫ్యామిలీ భార్య పొగిడిందా, ఓహో రేపు తిట్టుద్దుగా అనేది నీకు ఎమోషనల్ కోపం ఉండదు. ఇలా పొగిడారు అనుకోండి, గురుగారు మీరు మీరేం కాళ్ళు నమస్కారం పెట్టకంలే, ఓహో నువ్వు పొగిడావంటే ఇంకొకరు ఎవరో ఏదో ఎమోషనల్ అవుతాడు, ఇది సహజమే. ఓహో హ్యాపీగా ఉన్నానంటే రేపు ఏదో తలనొప్పి వచ్చింది, సహజం ఇది పిల్లలు. అట్లాగే అట్లాగే కానీ వెళ్దాం
కానీ వెళ్దాం వెళ్ళాలి.
అంటే స్వామీజీ వచ్చిన
వెళ్దాం.
ఉమ్. ఇట్లా నిరంతరం మారేది ఈ మూటిని మారుతున్న సంగతి తెలుసుకొని మారని దాన్ని పట్టుకోవటం గురుగారు.